నమస్కారం, SNNEWSకు స్వాగతం. సూళ్లూరుపేటలోని ఎం స్టోర్ నందు కొనుగోలు చేసినటువంటి వినియోగదారులకు బహుమతులను అందజేసేందుకు గాను లక్కీ డ్రా తీశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు శ్రీమంత్ రెడ్డి ఆధ్వర్యంలో తీసిన లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి బైకులను అందజేశారు.
ఒకసారి మాట్లాడండి.
హలో, చిరంజీవి మాట్లాడు. నా పేరు శ్రీమంత్ రెడ్డి. ఇప్పుడే లక్కీ డ్రా తీశారు. నీకు బైక్ వచ్చింది, వచ్చి తీసుకెళ్ళారు. సూళ్లూరుపేట ఎం స్టోర్కి వచ్చి. ఓకే ఓకే. కోటపుల్లూరు వాళ్ళకి వచ్చింది ఫైనల్గా. అందరికీ నమస్కారం. ఈరోజు ఎం స్టోర్ సూళ్లూరుపేటలో లక్కీ డ్రా జరగడం అయింది. దగ్గర దగ్గర 4800 మంది కూపన్స్ వేయగా దాంట్లో ఒకరు ఈ బైక్ విన్ అవడం జరిగింది. ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకొని కస్టమర్స్ని పెంచుకునేదానికి మంచి ఐడియాస్తో ముందుకు వస్తున్న వీళ్ళకి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వ్యాపారం ఇంకా బాగా జరిగి ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, ఇంకా ఎక్కువ షాప్స్ ఓపెన్ చేసి ఇంకా మంచి పెద్ద స్టోర్స్ కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ వాళ్ళకి నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.